Hi అండి, welcome to my channel. AP రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగ పెన్షన్లకు ఒక ముఖ్యమైన అప్డేట్ అండి. పెండింగ్ బిల్లుల చెల్లింపుల ప్రక్రియ ఊపందుకుంది. ఈరోజు అందుతున్న తాజా సమాచారం ప్రకారం ఏ ఏ బిల్లులు మీ ఖాతాలో జమ అవుతున్నాయో పూర్తి వివరాలు తెలుసుకుందాం. మీరైతే వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా ఎండ్ వరకు అయితే చూసేయండి. ఈ పెండింగ్ బకాయిలన్నీ త్వరగా అందాలని కోరుకుంటూ ఈ సమాచారాన్ని మీ తోటి ఉద్యోగ పెన్షన్ మిత్రులకు షేర్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ సింబల్ యాక్టివేట్ చేసుకోండి. మేము చేసే ప్రతి జెన్యూన్ అప్డేట్స్ మీ వరకు వస్తాయి. ఇక రాష్ట్ర వ్యాప్తంగా పెండింగ్లో ఉన్న అనేక రకాల బిల్లుల్లో ప్రస్తుతానికి మూడు రకాల పేమెంట్స్ క్రెడిట్ అవుతున్నట్లు సమాచారం అండి. చాలా కాలంగా పెండింగ్లో ఉన్న ఏపీజీఎల్ఐ లోన్ అమౌంట్ ఇప్పుడు ఉద్యోగుల ఖాతాల్లో జమ అవుతున్నాయి. అప్లై చేసుకున్న వారు ఒకసారి మీ మొబైల్ మెసేజ్ లేదా బ్యాంక్ స్టేట్మెంట్ చెక్ చేసుకోండి. ఇక రెండవ పేమెంటు జూలై నెలలో సిఎఫ్ఎంఎస్కి వెళ్ళిన పిఎఫ్ పార్ట్ పేమెంట్ బిల్లులు కూడా ఇప్పుడు క్లియర్ అవుతున్నాయండి. దీనివల్ల ఆర్థిక అవసరాల్లో ఉన్న ఉద్యోగులకి పెద్ద ఊరట లభించనుంది. ఇక మూడవ మెడికల్ బిల్లులు రియంబర్స్మెంట్ అండి. అనారోగ్య కారణాలతో చికిత్స పొంది బిల్లులు సబ్మిట్ చేసిన వారికి మెడికల్ బిల్లులు జమ అవుతున్నాయి. అయితే ఇక్కడ గమనించాల్సిన విషయం ఏంటంటే ప్రస్తుతానికి మూడు రకాల బిల్లులు మాత్రమే పాస్ అవుతున్నాయండి. డిఏ అరియర్స్ కానీ, పిఆర్సీ అరియర్స్ మరియు జిఐఎస్ వంటి ఇతర పెండింగ్ బిల్లుల కోసం మరింత కాలం అయితే వేచి చూడాల్సి ఉంటుంది. అయితే రేపు సోమవారం డిసెంబర్ 29వ తేదీన జరగబోయేటువంటి క్యాబినెట్ సమావేశంపై ఉద్యోగ వర్గాల్లో భారీ అంచనాలు ఉన్నాయండి. నూతన సంవత్సరం మరియు సంక్రాంతి పండుగను పురస్కరించుకొని ప్రభుత్వం ఏదైనా మెగా అనౌన్స్మెంట్ చేస్తుందని అంతా కూడా భావిస్తూ ఉన్నారు. కనీసం ఒక పెండింగ్ డిఏనైనా ఈ పండుగలోపు విడుదల చేయాలని ఉద్యోగ సంఘాలు కూడా కోరుతున్నాయి. ఒకవేళ క్యాబినెట్ ఆమోదం తెలిపితే సంక్రాంతి లోపే జీతాల్లో పెరుగుదల అయితే ఉండవచ్చండి. ఇక కొత్త పిఆర్సీ కమిటీ లేదా ఐఆర్ ప్రకటనపై కూడా చర్చ జరిగే అవకాశం ఉంది. ప్రభుత్వ వర్గాల సమాచారం ప్రకారం పెండింగ్ బిల్లులను దశల వారీగా క్లియర్ చేయడానికి ఒక ప్రణాళిక సిద్ధం చేస్తున్నారండి. త్వరలో రిటైర్ అయిన వారికి అందాల్సిన పెండింగ్ గ్రాట్యుటీ మరియు ఈఎల్ బకాయిలపై కూడా స్పష్టత రావచ్చు. ఉద్యోగుల బదిలీల విషయంలో కూడా క్యాబినెట్లో కీలక నిర్ణయం తీసుకునే ఛాన్స్ అయితే ఉందండి. ఏది ఏమైనా పెండింగ్ బిల్లుల చెల్లింపులు ప్రారంభం కావటం అనేది శుభపరిణామం. రేపటి క్యాబినెట్ భేటీలో వచ్చే ప్రతి అప్డేట్ను మీకు ఎప్పటికప్పుడు అందిస్తూ ఉంటాము. వీడియో నచ్చితే లైక్ చేయండి, సమాచారం తప్పకుండా షేర్ చేయండి. పెన్షనర్లందరికీ, ఉద్యోగులందరికీ మీ పెండింగ్ బకాయిలని త్వరగా అందాలని మనస్ఫూర్తిగా కోరుకుందాం. రేపటి క్యాబినెట్ భేటీలో ప్రభుత్వం ప్రధానంగా డిఏ రిలీజ్ లేదా ఐఆర్ ప్రకటన ఉండే ఛాన్స్ ఎక్కువగా కనిపిస్తుంది. Thank you for watching.